మన మన యొక్క అంటే మనం చేసే ఆర్పధ్వని ఆయన వినుచు ఉన్నాడండి ఈ సమయంలో అందరం కూడా కళ్ళు మూద్దాం కేవలం హృదయాన్నే దేవుని కరిపిద్దామండి దేవుని కరిపిద్దామండి దయచేసి అందరం కూడా పాడుతూ దేవుని స్థుతిద్దాం హాలలోయాలూ సర్వశక్తిమంతుడా సర్వాంత్రయామి సర్వ సృష్టికర్త బలమైన దేవుడా అద్భుతములు చేయవాడా మా మధ్యకి దిగిరండయ్యా ఇక్కడ అధికారం చేయాలని నిలబడి చేయాలని చూస్తున్న అపవాదివాడి శక్తులన్నీ కూడా ఏసుక్రీస్తు నామంలో ఇప్పుడే లయపరుస్తున్నానయ్యా మా స్థుతులపై ఆశీనుడు అవ్వండయ్య మా స్థుతులపై దిగి రండయ్యా మాలోకి నీ దహించు అగ్ని రావాలి నీ దహించు ఆత్మ దిగి రావాలి నీ దహించు కృప దిగి రావాలి స్థుతి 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 నీకే పరిశుద్ధాత్మ स्तुति की पात्रुडवु नीवे परिशुद्धात्मा स्तुति की पात्रुडवु नीवे परिशुद्धात्मा स्तुति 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 देखे परिशुद्धात्मा स्तुति की पात्रुडवु नीवे परिशुद्धात्मा स्तुति की पात्रुडवु नीवे परिशुद्धात्मा पापा मुलानु तियो वाड नीवे परिशुद्धात्मा पापा मुलानु युवा नीव परिशुद्धात्मा रोग मुलनु मान पुवाड नीव परिशुद्धात्मा रोग स्तुति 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 देखे परिशुद्धात्मा स्तुति के पात्र डाव नीव परिशुद्धात्मा स्तुति के पात्र डाव नीव बादलनो तिचुवाड नीव परिशुदात्मा बादलनो तिचुवाड नीव परिशुदात्मा संतोषम निचुवाड नीव परिशुदात्मा संतोषम निचुवाड नीव परिशुदात्मा स्तुति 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 देखे परिशुदात्मा स्तुति के पात्रुड़ावु नीव परिशुदात्मा વેપારી શુદ્ધાત્મા કૃપા પાર્મા કૃપા બાર મુલે સુડ ની વેપારી શુદ્ધાત્મા કૃપા કુ ની વેપારી શુદ્ધાત્મા કૃપા કુ ની વેપારી શુદ્ધાત્મા Сто ты, сто ты, сто ты, сто ты, ника патрудав, не сто ты Ке, Патруа, ни париш Дма, сто ты Киев, Патронаву, нивый пари Шудма, сто ты Киев, Патронаву, ни пари Шудма, сто ты Киев Патронаву, ни пари Шудма, сто

व्यापारी शुदात्मा स्तुति के पात्राव ये व्यापारी स्तुति के पात्राव ये व्यापारी आनंद तैल आनंद तैल में चुवाड़ी व्यापारी शुद्धात्मा अंदर के प्रभु ये व्यापारी शुद्धात्मा अंदर के प्रभु ये व्यापारी शुद्धात्मा అందరికి ప్రభువు నీ వ్యాపారిత్మ అందరికి ప్రభువు నీ వ్యాపారి శుద్ధాత్మ అందరికీ ప్రభువు నీ వ్యాపారి శుద్ధాత్మ ఈ ఒక్క మాట గట్టిగా చెప్దాం అందరం కూడా ఇంకా గట్టిగా అందరం ఏక స్వరంతో ఏక ఆత్మతో ఏక హృదయంతో नीवे परिशुधात्मा अंदर के प्रभु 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 नीवे परिशुधात्मा अंदर के स्तुति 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 हे के परिशुधात्मा स्तुति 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 हे के परिशुधात्मा स्तुति के पात्र नीवे परिशुधात्मा आनंद हमको సంతోషంతో నాట్యం చేస్తూ దేవుని కనపద్దాం ఆనందిద్దాం సంతోషిద్దాం మనందరికీ ఆయనే ప్రభు ఆయన మన రక్షకుడు ఆయన మన దేవుడు ఆయన మన పోషించేవాడు ఆయన బలపరిచేవాడు ఆయన మన స్థిరపరిచేవాడు ఎస్ అయ్యా ఎస్ అయ్యా పరిశుద్ధాత్మడా పరిశుద్ధాత్మడా బెడల్లోకి దిగిరండయ్యా బిడల్లోకి దిగి రెండ్యా పరిశుద్ధాత్ముడా పరిశుద్ధాత్ముడా నీవే స్థుతించబడాలి నీవే కనపరచబడాలి నీవే నీవే అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు గొప్ప కార్యాలు ప్రతి వారిలో చేయాలి నాయన నీవే మా దేవుడవు నీవే మా గ్లోరీ అందరూ కూడా అందరూ కూడా ఇంకా గట్టిగా ఇంకా గట్టిగా గ్లోరీ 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 పాత్రుడవు నీవి పరిశుధాత్మ శుద్ధికే పాత్రుడవు నీ విరిశుద్ధాత్మ ఆచార్య కార్యం చేయువాడు నీవె పరిశుద్ధాత్మ ఆచార్యం చేయువాడు నీవే పరిశుద్ధాత్మ గొప్ప కార్యం చేయువాడు నీ వి పరిశుద్ధాత్మ గొప్ప కార్యం చేయువాడు నీ వి పరిశుద్ధాత్మ గొప్ప కార్యం చేయువాడు నీ వి పరిశుద్ధాత్మ గొప్ప కార్యం చేయువాడు నీవి పరిశుద్ధాత్మ నీ అంతరంగములను దేవుడు పరిశీలిస్తున్నాడు నీ అవసరపులను గుర్తిస్తున్నాడు నీకు మేలు చేయటకై ఆయన గొప్ప కార్యాలు చేయటకు చూస్తున్నాడు హృదయాన్ని తెరువు మారు ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించు గ్లోరీ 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 శక్తిమంతుడా శక్తిమంతుడా బలవంతుడా బలవంతుడా ఎస్సయ్యా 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 గ్లోరీ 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 నీ వ్యపరిశుద్ధాత్మ గొప్ప కార్యం చేయవాడు నీ వ్యాపారీ శుద్ధాత్మ గొప్ప కార్యం చేయవాడు నీ వ్యపరిశుద్ధాత్మ గొప్ప కార్యం చేయవాడు నీ వ్యపరిశుద్ధాత్మ గొప్ప కార్యం చేయవాడు నీదే మాట గట్టిగా పరిశుద్ధాత్మ దేవుడు తాకేంత వరకు కూడా గట్టిగా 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 నీ జీవితంలో నీ కుటుంబంలో నీ బ్రతుకులో గొప్ప కార్యం గొప్ప కార్యం గొప్ప కార్యం జరగాలిదేనా గ్లోరి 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 గ్లోరీ సర్వశక్తి మంతుడా గొప్ప దేవుడా అయ్యా మాలో నీ ఆనందాలు నిడయ్యా నీ సంతోషాలు నిప్పడయ్యా మా గొప్ప దేవుడా శక్తిమంతుడా సంఘం మీద నీ ఆత్మ దిగి రావాలి నీ కార్యాలు జరగాలి ఎవరు ఎవరు బలహీనంగా ఉన్నారు అయ్యారికలు మొదలుకు నడి వరకు కూడా మీరు తాకండి మొట్టండి స్వస్థపరీండి అది ఎటువంటి దురాత్మైన అది ఎటువంటి రోగమైనా అది వంటి ఎటువంటి చికని శక్తి అయినా మాతృక శక్తి అయినా చేతబడి శక్తి అయినా లయమైపోవాలి నీ గొప్ప కార్యముల చేత లయమైపోవాలి నాయనా నీ గొప్ప అద్భుతాల చేత లయమైపోవాలి చీకటి శక్తులు అంతమవ్వాలయ్యా దురాత్మ శక్తులు కాలిపోవాలయ్యా బిడల మనస్సులో నాయనా ఏమైతే కోరుకుని వస్తావు నేను తెలుసు ఉద్యోగము నాయనా అభివృద్ధి ఆశీర్వాదం అప్పు నుండి తలుగుపోట గర్భ కొరకు నాయనా బిడ్డల యొక్క భవిష్యత్తు కొరకు వారి యొక్క జాబుల కొరకు ప్రభు వివాహాల కొరకు అనేక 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 సమస్యలు సమస్యలు వ్యాపారంలో ఉద్యోగంలో ఓ ఏది బిడ్డలకు కావాలో ఏ అవసరం కావాలో అవన్నీ తెచ్చబడాలయా తెచ్చబడాలయ్యా తెచ్చాలయ్యా తెచ్చేవాడు నాయనా గొప్ప గ్లోరీ గ్లోరీ రోలీ O oh, raba şaba raba andara ఓ ఋషి దేవి బాందాల శందర బాబా శక్తిమంతుడః శక్తిమంతుడః మంచివాడా గొప్పవాడా అయా నినే ఆరాధిస్తున్నావు నీవు తప్ప మాకు ఇంకో దిక్కు లేదు ఇంకా సహాయం లేదు నాయనా నీ ఒక్కడే చేయగలవాడు గ్లోరీ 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 ఓ రాబా బా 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 సత్తతోనే పోబడండి బలమతోనే పోబడండి పరిశుద్ధాత్మ అగ్ని పరిశుద్ధాత్మ అగ్ని మన్నలే సంచరిస్తా ఉంది సంచరిస్తా ఉంది ఏ వ్యాధితో వచ్చావో ఇప్పుడే ప్రభు నన్ను తాకండి అనండి పరిశుద్ధాత్మ దేవుడు తాకబోతున్నాడు నేను ఇప్పుడే మొట్టబోతున్నాడు నీ బలీనతను తొలగించబోతున్నాడు ఓ పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మదేవుడా దిగిరండి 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 నీ విడల కనికరించండి ఇప్పుడే నీ గొప్ప కార్యములు నీ గొప్ప కార్యములు నీ గొప్ప అద్భుతాలు నీ గొప్ప మేళ్లు నీ గొప్ప స్వస్థతలు నీ గొప్ప కార్యాలు నీ ఆశ్చర్య కార్యములు నీ ఆశ్చర్య

పా పా బా హాలూయ హాల లోయ హాల లోయ హాల లోయ హాల లోయ ఆత్మతో నింపబడాలి నాయన అగ్నితో నింపబడాలి నాయన అయా ఇప్పుడు అగ్నితో నింపబడాలి అగ్నితో నింపబడాలి అగ్ని దహించు అగ్ని దహించు అగ్ని దహించు అగ్ని ఆకాశం నుండి చూచుచున్న దేవుడా ఆకాశం నుండి చూచుచున్న దేవుడా ఆకాశం నుండి చూచుచున్న దేవుడా ఆకాశం నుండి చూచుచున్న దేవుడా నీ బిడ్డలో నీ బిడ్డల జీవితాల్లో గొప్ప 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 కార్యములు గొప్ప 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 కార్యములు నీవే చేయాలి నాయన వారి మనస్సులు అనుకున్నవన్నీ నెరవేర్చబడాలి నాయన ఎవరు ఉట్టిగా వెళ్ళిపోకూడదు నాయన ఎవరు అయా నైనా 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 ఉట్టిగా వెళ్ళిపోకూడదు ఏదో ఒక అద్భుత కార్యం ఈ స్థలములో నీ బిడ్డల పక్షమున జరగాలి జరగాలి జరగకుండా ఆటంకంలో సైతాన ఏసు అగ్ని చేత నేను లయపరుస్తున్నాను ఏసు రక్తము చేత నేను లయపరుస్తున్నాను పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ వ్యాధులతో దురాత్మ కట్లతో చీకటి ప్రభావాలతో కుటుంబ సమస్యలతో ఆర్థిక సమస్యలతో అయా రుణ బాధలతో నాయన ఏది జరగాలని స్థలానికి వచ్చారో వారందరి పక్షమున మీరు చెయ్యండి నాయన వారందరి పక్షమున మీరు చెయ్యండి దేవుడా వారందరి పక్షమున మీరు నిలవండి ప్రభు అయా మాకు విరోధైన సాతానుడు అయా మాకు విరోధైన సాతానుడు మాకు విరోధైన సాతానుడు గాక వాడు మాలో కానీ మా ఇంటిలో గాని మా బిడ్డలో గాని మా వ్యాపారంలో కానీ మా ఉద్యోగంలో కానీ మా సమస్త బిడల్లో ఏమి కలిగి ఉన్నారు వాటిలో వాడు ఉండకుండా యమైపోవాలి నాయన కాలిపోవాలి ప్రవ్వ మా అభివృద్ధి నీవేనాయన మా ఆశీర్వాదం నీవేనాయన మా కాపరి నీవేనైనా మమ్మల్ని పోషించేవాడు నీవేనైనా మా గొప్ప గొప్ప కార్యములు చేయవాడు నీవే మాకు గొప్ప కార్యములు చేయవాడు నీవే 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 తండ్రి నిన్ను మేము ఆరాధిస్తున్నామయ్యా నిన్ను మా యొక్క హృదయంలోకి ఆహ్వానిస్తున్నామయ్యా మాలోకి రండి నాయన మమ్మల్ని సంతోషమైన ఆత్మతోనే పండయ్యా అయా సంతోషమైన ఆత్మతోనే పండు దుఃఖములు తొలగిపోవాలి నిట్టూర్పులు పోవాలి శ్రమలు పోవాలి కష్టాలు పోవాలి నష్టాలు పోవాలి మమ్మలను నీవు హెచ్చింపచేయండి అయ్యా మమ్మల్ని మమ్మల్ని దీవింప చేయండి అయ్యా మమ్మల్ని మీ మేలుతో అయ్యా మీ ఆశ్చర్య కార్యాల అద్భుతాలు మా ఎడల అధికముగా చేయండి శక్తిమంతుడా మాలో ఉన్న నాయకుడా మా యజమానుడా మా యజమానుడా మీ బిడ్డల మీద నీ అభిషేకము రెండంతల అభిషేకం చేత నింపబడాలి రెండంతల ఆత్మతో నింపబడాలి రెండంతల ఆత్మతో నింపబడాలి సంగము ఉజ్జింపబడుతూ ఉండాలి సంగము శక్తితో నింపబడతా ఉండాలి సంగము చల్లారిపోకూడదు బ్రవ్వా గ్లోరీ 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 అందరి మీద అందరి మీద పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తా ఉన్నాడు దర్శిస్తున్నాడు మాట్లాడుతున్నాడు హృదయాన్ని తెరువు కఠిన హృదయమా బండ హృదయమా హృదయమా తెరువు గ్లోరీ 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 హాలలోయ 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 హాలూయ హాలలోయ హాలూ హాలూ వేవేల దేవదూతలు దిగి వచ్చాయి సంచరిస్తా ఉన్నాయి మనస్థుతులపై ఆస్సీనుడై ఉన్నాడు దేవుడు మనస్థుతులపై ఆసీనుడై ఉన్నాడు రక్షకుడు మనస్థుతులపై విజయాన్ని ఇవ్వబోతున్నాడు ఎవరైతే ఆయన హృదయపూర్వకంగా ఆరాధిస్తారో వారి కుటుంబాల్లో శోధలు తొలగిపోతున్నాయి తొలగిపోతున్నాయి వ్యాధులు తొలగిపోతున్నాయి దురాత్మక తొలిగిపోతున్నాయి చీకటి శక్తులు తొలగిపోతున్నాయి వెలుగుతో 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 నింపబోతున్నాడు ఆయన ఆయనలో ఏ చీకటి లేదు మనలో ఉన్న చీకటినంతా తోలివేస్తున్నాడు మనలో ఉన్న పాపానంతా తోలివేస్తా ఉన్నాడు మనలో ఉన్న శాపానంతా తీసివేస్తున్నాడు మనలో ఉన్న వ్యాధులన్నీ తీసివేస్తున్నాడు నమ్ముట నీ వల్లైతే నమ్ము వారికి సమస్తము సాధ్యం అన్నట్టుగా క్షమించు క్షమించు రక్షించు మార్చునాయనా మార్చునాయనా నన్ను విడిపించు నాయనా నీవు తప్ప మరొక దిక్కు నాకు లేదు నాయనా అని ప్రాధ్యపడు కన్నీరు కాచు ఎందుకు హృదయాన్ని కఠినంగా ఉంచుకుంటున్నావు ఎందుకు హృదయాన్ని మోసపరుచుకుంటున్నావు దేవునికి సమర్పించట్లా ఆశీర్వాదాలు ఆగిపోయాయంటే ఆశీర్వాదాలు ఆగిపోయాయంటే మనలో ఎక్కడో పాపము మళ్ళీ వెంటాడుతుంది వాడు మన మీద ఏలుబడి చేయకూడదు మన దేవుడు క్షమించేవాడు మన దేవుడు కృప చూపేవాడు మన దేవుడు మేళ్ళు చేసేవాడు మేళ్ళే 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 ఆయన ఎక్కడ కీడు చేయడండి ప్రేమిస్తున్నాడు మళ్ళీ జాలి పడుతున్నాడు మళ్ళీ వ్యాధితో ఉన్నవాడా వ్యాధులతో ఉన్నవారులారా ఇప్పుడే యేసుక్రీస్తు యేసు క్రీస్తు సిల్వ రక్తము తాకబోతా ఉంది నీ ప్రతి వ్యాధులు నీ ప్రతి పాపములు నీ ప్రతి దోషములు ఆయన సిల్వ శక్తు కాల్చివేయబోతున్నాడు సంపూర్ణంగా విడుదల చేయబోతా ఉన్నాడు इसुति स्तुति के पिशुद्ध आत्मा स्तुति की पात्र परिशुद्ध आत्मा स्तुति की पात्र नी वेपारी शुद्ध आत्मा స్తుతికి పాత్రుడవ నీవే పరిశుద్ధ అడగండి అడగండి దేవుణ్ణి ఉట్టిగా వచ్చి ఉట్టుగా వెళ్ళిపోవడం కాదు మౌనంగా ఉండడం కాదు నీ దుఃఖము నీ బాధ నీ నుట్టి ఉర్పు అన్ని అన్ని విడుదల చేయి దేవుడైన కన్నీరు కాచు నీ కుటుంబం కొరకు నీ బిడ్డల భవిష్యత్తు కొరకు నీ యొక్క జీవనోపాధి కొరకు నీ భర్త కొరకు నీ భార్య కొరకు నీ బిడ్డల కొరకు వారి మంచి భవిష్యత్తు కొరకు ప్రార్థించు ఎసయా ఎసయ్యా నన్ను కరుణించవయ్యా ఏసయ్యా నా మీద కృప చూపవయ్యా ఏసయ్యా నా మీద నీ జాలు చూపయ్యా ఏసయ్యా ఏసయా అంటు అంటూ పదే పదే ఆయన నామాన్ని జపిస్తూ ఉండాలి మనం హాలు ఎస్ ఎవరైతే నాయనా ప్రార్థిస్తున్నారో వారి వైపు నీ కను దృష్టి ఉంచండి నాయన నీ బిడలందరూ ప్రార్థిస్తున్నారయ్యా వారి మీద నీ అభిషేకము దిగిరావాలే నీ అభిషేకం దిగిరావాలే నీ రక్తము దిగిరావాలే నీ అమూలమైన హస్తం దిగిరావాలే మా మీద నీ కనికరము చూపండియ్యా జాలి చూపండయ్యా ఏ దురాత్మ అయితే ఏ కుటుంబంలో తిష్ట వేసిందో ఆ దురాత్మను దహించు అగ్ని చేత లయపరచండి ఏసు నామంలో లయపరచండి ఏసు రక్తంలో లయపరచండి ఎవరైతే ఎవరైతే దురాత్మ శత్రులతో బాధపడుతున్నాను పరిశుద్ధాత్మడ పరిశుద్ధాత్మడా పరిశుద్ధాత్మడా దిగిరండి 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 అద్రాత్మ ఏలుబడి నాయన అధికారం నాయనా ఈ స్థలం అంతా అగ్ని ప్రకారంగా అగ్ని గోళముగా అగ్ని గోళముగా అగ్ని గోళబుగా దహించి వేయబడాలి చీకటి షత్తులని దహించి వేయబడాలి దురాత్మ శని దహించి వేయబడాలి అభిషేకం ఆశీర్వాదం గొప్ప శక్తి గొప్ప శక్తి ఈ స్థలంలో ఉండాలయ్యా బిడ్డలో మీద ఏలుబడి చేస్తా ఉన్నాడే ఏ పని సక్రమంగా జరగకుండా అయా ఏ పని ఎవరికి జరగకుండా దుష్టుడైనా అపవాదే లయమైపోను ఏ బిడ్డలో ఏ వ్యాపారంలో ఏ ఉద్యోగంలో ఏ బిడ్డల్లో తిష్టవేయాలని చూస్తున్న దురాత్మ దహించు అగ్ని అభిషేకం అభిషేకం దిగి రావాలి దిగి పరిశుద్ధాత్మతో నింపబడండి పరిశుద్ధాత్మతో నింపబడండి నింపబడండి అయ్యా ఇప్పుడైనా తాకండి అయ్యా నువ్వు ఏ బలహంతో వచ్చావు ఏ నీరసంతో వచ్చావు ఏ కష్టంతో వచ్చావు ఇప్పుడే అడుగుదేవుడిని తాకపోతున్నాడు నిన్ను దర్శించబోతున్నాడినా కార్యం చేయబోతున్నాడినా స్వసపరచబోతున్నాడినా అద్భుతం చేయబోతున్నాడు అద్భుతం చేయదేవుడా అద్భుతాలు చేయదేవుడా అద్భుతాలు చేయదేవుడా గ్లోరీ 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 నింపబడ నింపబడ నింపబడండి రీ బాబా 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 ఓ రిషి బాబా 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 ఓ రీ బాల శబల ఓ రిషి దేరీ బా ఓ రబా శబ ఓ రీ బాల బాబా గ్లోరీ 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 జీసస్ జీసస్ రక్తము డగబడాలి కడగబడాలి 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 ఆత్మతో నింపబడాలి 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 మంటలు మంటలు అగ్ని మంటలు అగ్ని మంటలు అగ్ని అగ్ని మంటలు పరిశుద్ధాత్మ అగ్ని మాటల పరిశుద్ధాత్మ అగ్ని మాటల దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు తన వెలుగుని ప్రకాశింపచేయబోతున్నాడు ప్రకాశింపచేయబోతున్నాడు వెలిగిపోబడు వెలిగిపోబడు ఆరిపోయిన దీపమ వెలిగిపోబడు గ్లోరీ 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 మంచి దేవుడా మంచి దేవుడా మా గొప్ప దేవుడా మా స్థుతుల పైన ఆశీనుడువైన దేవుడా మా మనవలు అన్ని ఆలకించిన దేవుడా మా విన్నపాలకు ఇవ్వబోతున్న దేవుడా ఇప్పుడే అద్భుతాలు చేయబోతున్న దేవుడా ఇప్పుడే ఆశ్చర్యకార్యాలు చేయబోతున్న దేవుడా ఇంకా ఎవరైనా నువ్వు బలహీనగా ఉంటే ఏ సుకరిస్తారు రక్తం అరికాలు మొదలుకొని నాడినంత వరకు కూడా వంఠోకును గాక ముచ్చను గాక శతతో నిఫను గాక నిఫను గాక శతలు బందుకొని శతలు బందుకొని ఏ సురక్తాని ఏ సురక్తాని తారలు తారలు తారలుగా తారలు తారలుగా కుమ్మరించబోతున్నారు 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 ఆనందించండి ఆనందించండి శక్తిని పొందుకోండి శక్తిని పొందుకోండి శక్తిని పొందుకోండి